హాయ్ ఎవ్రీవన్, ఎంతో ఈజీగా అయిపోయే జొన్న లడ్డు రెసిపీ చూపిబోతున్నాను ఈరోజు. ఇది హెల్త్కి చాలా మంచిది. సో ముందుగా మనం అయితే ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే పైన లేయర్ వరకు వేగినట్టు కనిపిస్తుంది, కానీ లోపల మాత్రము పచ్చి పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎప్పుడు పల్లీలు ఫ్రై చేసుకోండి. సో తర్వాత అయితే నేను ఒక 3/4 కప్పు నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. నువ్వులు చాలా మంచిది హెల్త్కి, అందరికీ తెలిసే ఉంటుంది. చాలా హై కాల్షియం ఉంటుంది నువ్వుల్లో. సో లేడీస్కి అయితే ఎస్పెషల్లీ ఈ లడ్డు లేడీస్కి అయితే చాలా హెల్తీ అండి. రోజు ఒకటి తిన్నారంటే బ్యాక్ పెయిన్ అవేం లేకుండా హెల్తీగా ఉంటారు. పిల్లలకు కూడా నువ్వులు అవి పెట్టడం చాలా హెల్తీ అనమాట. సో నేను నువ్వులు వేయించుకున్న ప్యాన్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ గీ వేసుకుంటున్నాను. గీ వేసి అది కొంచెం మెల్ట్ అయ్యాక అందులో మనం జొన్న పిండి వేసుకోవాలి. సో క్వాంటిటీ అనేది అన్నీ ఈక్వల్గా తీసుకున్నానండి. నువ్వులు మాత్రం కొంచెం తక్కువ తీసుకున్నాను. సో కొంతమందికి ఆ ఫ్లేవర్ నచ్చుతుంది, లేకపోతే కొంతమందికి ఎక్కువ ఇష్టం అయితే కొంచెం వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం తక్కువ వేసుకోవడం మేలు. జొన్న పిండి అయితే మీ 5 to 7 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. సో అవి అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటే ఛాన్స్ ఉంది, పిండి కొంచెం మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. సో అది జాగ్రత్తగా జొన్న పిండిని మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు నువ్వుల్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చూసారా ఎంత మెత్తగా అయిపోతుందో. పల్లీలు ఉండడం వల్ల చాలా మెత్తగా వచ్చేస్తుంది పిండి. అదంతా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేనైతే ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్పింగ్ తీయడం మర్చిపోయాను. సో నేను ఎప్పుడు పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పౌడర్ పెట్టుకుంటానండి, అదైతే దీంట్లో కొంచెం యాడ్ చేసుకున్నాను. సో అదంతా మిక్స్చర్ అంతా బౌల్లో తీసుకున్న తర్వాత అందులోకి జొన్న పిండి యాడ్ చేసుకోవాలి. జొన్న పిండి యాడ్ చేసుకొని దాన్ని అంతా మిక్స్ చేసుకోండి మంచిగా. అందులోనే మనకి ఎంత స్వీట్ కావాలో అంత స్వీట్, నాకైతే ఒక కప్పు ఈక్వల్ క్వాంటిటీలో సరిపోతుందండి. సో నేను అంతే వేసుకున్నాను. మీకు స్వీట్నెస్ కావాలి అనుకుంటే మీరు చూసుకొని దానికి తగ్గట్టుగా కొంచెం యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ పౌడర్ అంతా ఒకసారి మిక్సీలో వేసుకోండి, ఎందుకంటే బాగా మిక్స్ అయిపోతుంది. సో ఇక్కడైతే నేను కొంచెం గీ యాడ్ చేసుకున్నాను. లడ్డు రావడానికి కొంచెం ఈజీగా అవుతుంది గీ వేసుకుంటే. సో గీ యాడ్ చేసుకొని నేనైతే ఇలా లడ్డూలు చేసేసుకున్నానండి. చాలా ఈజీ అండ్ హెల్దీ లడ్డు, తప్పకుండా ట్రై చేయండి.